ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతమైనటువంటి విధానంతో ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళాలనేటటువంటి ఒక పట్టుదలతో ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు
మరి వచ్చే సంవత్సరం మరి ఫంక్షన్ హాల్ జరుపుకుంటానని హామీ ఇచ్చినందుకు ఆయనకు మనందరి తరపున, మన జగ్గంపేట నియోజకవర్గ యాదవ సోదరులు అందరి తరపున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సోదరులారా. అలాగే మరి.
సమారాధన చేసుకోవడం అన్నది గతం నుంచి కూడా ఆనవాయితీగా వస్తుంది. దీంట్లో అన్ని కులాలు చేసుకుంటాయి. అలాగే అందరు మిత్రులు కలిసి, అన్ని కులాల్లో ఉన్నటువంటి మిత్రులు కలిసి కూడా ఈ సమారాధన కార్యక్రమాన్ని చేసుకునేటటువంటి పరిస్థితి. ఎందుకంటే కార్తీక మాసంలో దామోదరుడు వచ్చి ఈ సమారాధన సందర్భంగా మనందరినీ కూడా ఆశీర్వదిస్తాడని ఒక పరిపూర్ణమైనటువంటి నమ్మకం. ఆ నమ్మకంతో, ఆ ఆశతోటి మనం ఈ సమారాధన చేసుకోవడం ఒకటైతే, రెండోది అందరూ కలిసి కుటుంబ సభ్యుల ఒకరోజు కలిసి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ రోజుల్లో ఉదాహరణకి యాదవ సోదరులందరూ కూడా కలిసి నియోజకవర్గంలో ఉన్న పెద్దలు ఇక్కడ ఈ సమారాధన కార్యక్రమం చేసుకోవడం సందర్భంగా ఒకరి కష్ట సుఖాలు ఒకరు చెప్పుకుంటూ అందరూ సమైక్యంగా ఉండాలనేటటువంటి నిర్ణయానికి వచ్చి రాబోయేటటువంటి సంవత్సరం వరకు, మళ్ళీ కార్తీక మాసం వచ్చే వరకు కూడా సుఖశాంతులతోటి సమైక్యంగా ఉంటూ ఎంతో ఉన్నతికి ఎదగాలి అనే ఆలోచనలతోటి మనం ముందుకు వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి అని మంచిని కోరుకుంటూ మాట్లాడుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. మరి ఇటువంటి పరిస్థితుల్లో చివరి వారం ఇది ఆదివారం, కార్తీక మాసం కూడా ఈ రోజుతోటే మరి పరిసమాప్తం అవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో చివరిగా మమ్మల్ని పిలిచి ఎంతో మర్యాదపూర్వకంగా ఆప్యాయత అనురాగాలతోటి చక్కగా అభినందించినందుకు, సన్మానించినందుకు ముందుగా జగ్గంపేట నియోజకవర్గ యాదవ సంఘం సోదరి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ఏ ఒక్క పేరు మర్చిపోయినా ఇబ్బందే కాబట్టి అతిరథ మహారాజులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సంవత్సరం ఒక సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం. కొత్తగా నూతన ప్రభుత్వం ఏర్పడ్డది. అపూర్వమైనటువంటి ఆదరించి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఒక మంచి ప్రభుత్వానికి మీరు అవకాశం కల్పించారు. ఆ మంచి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటూ బీసీలకి ఎక్కువ ప్రాధాన్యతను ఇచ్చుకుంటూ ఇవాళ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా ఏర్పడిన దగ్గర నుంచి కూడా బీసీలకు ఎప్పుడు సముచితమైనటువంటి స్థానాన్ని ఇచ్చింది. అందులో ప్రధానంగా యాదవ సోదరులకి. మన జిల్లాలో చూసుకున్నట్టయితే యనమల రామకృష్ణుడు గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఈనాటి వరకు కూడా ఆయన పదవలేనటువంటి రోజు లేదు. అది అక్కడ ప్రజలు ఆదరించకపోయినా పార్టీ ఆదరించి ఆయన ఉన్నతమైనటువంటి స్థానంలో ఎప్పుడూ కూర్చోబెట్టింది. అంటే అది ఒక రామకృష్ణుడికి ఇచ్చినటువంటి గౌరవం కాదు, యాదవ సోదరులందరికీ కూడా ఇచ్చినటువంటి గౌరవం. అలాగే ఈవేళ కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఇక్కడ చూసుకుంటే యాదవ కార్పొరేషన్లో మన ప్రాంతంలోనే ఇద్దరు సోదరులకి డైరెక్టర్లుగా ఇచ్చినటువంటి పరిస్థితి. ఒకటి పిఠాపురం నియోజకవర్గం నుంచి, ఒకటి రాజానగరం నియోజకవర్గం నుంచి. ఇంకా భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్లేటటువంటి బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది, కూటమి ప్రభుత్వం. ఎప్పుడు కూడా పెట్టుబడిదారులు రావాలనుకున్నా, పరిశ్రమలు ఏర్పడాలనుకున్నా ప్రశాంతమైనటువంటి వాతావరణం కావాలి. ఎక్కడ కూడా ఆ ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉన్నప్పుడే వాళ్ళు కోట్లాది రూపాయలు తెచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ముందుకు వస్తారు. మనమేదో ఆదిలోనే పొలడిచినట్టు ఏదో కార్యక్రమాలు చేస్తుంటే మా రాజకీయ లబ్ధుల కోసం మిమ్మల్ని లెక్కొట్టాయి మేము చేసుకుంటా వెళ్తుంటే వాళ్ళు డబ్బులు తెచ్చి ఇక్కడ పెట్టాల్సినటువంటి పని ఉండదు. అందుకోసమే గత ప్రభుత్వంలో ఒక్క పరిశ్రమ కూడా ఆంధ్ర రాష్ట్రంలో రాకుండా పోయింది. పాలకుల మీద నమ్మకం ఉండాలి, ప్రాంతం మీద నమ్మకం ఉండాలి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రశాంతంగా ఉండాలి, అప్పుడే పెట్టుబడులు వచ్చేటటువంటి అవకాశం ఉంటది. అటువంటి వాతావరణం కలిగేటటువంటి ప్రాంతమే మన ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా మనకు పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి. ఆ పరిశ్రమలతోటి మన అందరికీ కూడా జీవన విధానంలో మార్పు వస్తుంది. డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ గా మనందరికీ కూడా జీవనోపాధి కలిగేటటువంటి పరిస్థితులు ఉంటాయి. దానికే ప్రధానమైనటువంటి విధంగా నేను ఆలోచన చేసి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి అని మనవి చేసుకుంటున్నా. ఈ రెండింటితో పాటు కూడా వైద్యం సామాన్యులకు అందుబాటులోకి రావాలి. ఈవేళ జగ్గంపేట ప్రైవేట్ హాస్పిటల్లోనే చూసుకుంటే ఉదాహరణకి ఒక ఇంజక్షన్ చేస్తే వంద రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి, రెండు వందల రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి. ఒక మెడికల్ మాఫియా ఇది ఉన్నత వరకు ఉన్నత ఉన్నత వర్గాల వరకు కూడా దోచుకోబడుతున్నారు. ఎందుకంటే ప్రాణం అతి ముఖ్యం కాబట్టి ఆడ ఎంతైనా సరే తల తమలో తాకట్టెట్టి మనం ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. భవిష్యత్తులో అటువంటి విధ పరిస్థితులు ఉండకూడదు. అతి సామాన్యుడికి మెరుగైనటువంటి వైద్యం అందించేటటువంటి పరిస్థితి ఉండాలి అని చెప్పి ఇవాళ మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక అవకాశం కల్పిస్తున్నాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే కూడా ఒక మా ఒక మాట అన్నాడు, ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో మల్టీనేషనల్ హాస్పిటల్స్ నిర్మాణం చేస్తాం, అన్ని రకాల వైద్య సౌకర్యాలు కూడా ప్రతి నియోజకవర్గ కూడల్లోనే కూడా ఏర్పాటు చేస్తాం, దానికి ముందుకొస్తే ఉచితంగా కూడా ఇరవై ఎకరాలు భూమి ఇస్తామని చెప్పేసి అని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. దాని మీద కూడా మనం ఆలోచన చేస్తున్నాం. ఇవాళ ఏదైతే జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఉందో ఆ ఫౌండేషన్ యొక్క భాగస్వామ్యంతో ఇవాళ ఒక బడా హాస్పిటల్.